నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, కులాలని ఆధారంగా ఆస్తులపై హక్కులు సంక్రమిస్తాయా? సో మిత్రులారా, ఆస్తులు అనేవి చరాస్తులు, స్థిరాస్తులుగా ఉంటాయి. స్థిరాస్తుల విషయానికి వస్తే అందులో భూమి ముఖ్యమైనది. ఈ భూమి మీద హక్కులు అనేవి కులాల ఆధారంగా సంక్రమించబడవు. భూముల మీద హక్కులు అనేవి వారసత్వంగా సంక్రమించబడతాయి, రక్త సంబంధం ద్వారా సంక్రమించబడతాయి, లేదా గిఫ్ట్ ద్వారా మనం పొందితే హక్కులు సంక్రమిస్తాయి, లేదా కొనుగోలు చేస్తే మనకు హక్కులు సంక్రమిస్తాయి, లేదా కోర్టు ద్వారా ఆస్తికి మనము హక్కుదారులమని నిర్ధారణ చేయబడితే మనకు హక్కులు సంక్రమిస్తాయి. అంతే తప్ప నేను పలానా బలహీన వర్గానికి సంబంధించిన వాడిని లేదా నేను ఉన్నత వర్గానికి సంబంధించిన వాడిని, నాకు ఆ ప్రాపర్టీ మీద హక్కులు వస్తాయి కదా అని అంటే ఆస్తి హక్కులు వేరు, ఒక వ్యక్తికి ఉండే మానవ హక్కులు వేరు. ఆస్తి హక్కులు అనేవి కేవలం ట్రాన్సాక్షన్స్ ద్వారా, అంటే కొనుగోలు ద్వారా, బహుమతి ద్వారా, వారసత్వంగా మాత్రమే మనం పొందగలుగుతాము. సో కొంతమంది మనకు మన దగ్గరకు వచ్చినప్పుడు, సార్ నేను పలానా వర్గానికి సంబంధించిన వ్యక్తిని, నాకు ఆ రకంగా ఏమైనా హక్కులు సంక్రమిస్తాయా అని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సంక్రమించవు. కానీ ఎందుకు అనుమానం వస్తుంది అని అంటే, కొంతకాలం క్రితము పేద ప్రజలకు, అట్టడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వము జీవన ఉపాధి కోసం, వ్యవసాయం చేసుకోవడం కోసం కొంత భూమిని ఇచ్చింది. వాటినే గవర్నమెంట్ భూములు అని అంటారు. వాటి మీద వారికి మాత్రమే హక్కులు ఉంటాయి. వారి తర్వాత ఎవరికైతే భూములను ఇచ్చారో వారి తర్వాత వారి పిల్లలకు సంక్రమిస్తాయి తప్ప వారు అమ్మకాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశం లేదు. అంటే కులాల వారీగా ఆస్తుల మీద హక్కులు అనేవి సంక్రమించవు. కేవలము కేవలము రక్త సంబంధం ద్వారా లేదా కొనుగోలు ద్వారా మాత్రమే సంక్రమిస్తాయి. సో ఇలాంటి చట్టపరమైన అంశాలు మీకు తెలియపరచడం కోసం చట్టపరమైన సమస్యలకు పరిష్కారాలను పుస్తకం ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. మీకు కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి పోస్ట్ ద్వారా పొందే ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.